హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఎల్బో హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. అలాగే దీనికి వచ్చేసి ఇలాగా కట్ వర్క్ వచ్చింది. ఇలా ఫినిషింగ్ చూసారా, లోపల వైపుకి ఫినిషింగ్ రావాలి, బయటికి ఫినిషింగ్ రావాలి. ఇలా ఎలా కట్ చేసి కుట్టాలో కొత్త వారికి అయితే కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుందండి. సో వాళ్ళ డౌట్ని క్లియర్ చేస్తూ ఈ వీడియో అయితే నేను కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. తప్పకుండా వీడియోని చివరిదాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
దీనికోసం అయితే ముందుగా మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టినాను, ఈ వీడియో కూడా ఉంది. ఇంతకు ముందు వీడియోలోనే నేను ఈ బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసి చూపించినాను, కావాలంటే చూడండి. ఇక్కడ ఈ లైనింగ్ని ఒక ఫోల్డింగ్ పైన ఉంటుంది కదా, ఇంకొక ఫోల్డింగ్ వేసుకునేటప్పుడు ఇక్కడ ఒక 2 ఇంచీలు మనం క్లాత్ని విడిచిపెట్టేసి ఈ విధంగా ఫోల్డింగ్ వేయాలి. అంటే మొత్తానికే ఫోల్డింగ్ వేసేయకుండా ఒక 2 ఇంచులు గ్యాప్ విడిచిపెట్టి ఫోల్డింగ్ అయితే వేయాలి. తర్వాత ఈ బ్యాక్ పార్ట్లో చంక రౌండ్ ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. ఓకేనండి, పైనుంచి అంటే ఖర్చు విడిచిపెట్టుకోకుండా మొత్తం ఈ విధంగా చెక్ చేసుకోవాలి మనమైతే. ఇలా చెక్ చేసుకుంటే మనకు వచ్చేసి 10 ఇంచీలు వచ్చింది కదా, ఈ వెడల్పు అయితే 9 ఇంచీలే ఉండాలి. ఓకేనా, కరెక్ట్గా 9 ఇంచీలు అయితే ఉంది. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఇటువైపున మాత్రమే మనకి జాయింట్ అనేది వస్తుంది. అంటే ఒక హ్యాండ్కి ఒకే వైపు జాయింట్ అయితే వస్తుంది. ఓకేనా, మొత్తం ఫోల్డింగ్ వేసామంటే ఒక్కొక్క హ్యాండ్కి 2 జాయింట్లు అయితే వస్తాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ కింద వైపున హెచ్చు తక్కువలు అయితే ఉంటాయి కదండి, చూస్తున్నారు కదా క్రాస్గా ఉంది. ఇదైతే ఫస్ట్ కట్ చేసి తీసేయాలన్నమాట. బ్లౌజు వెనకాల భాగానికి ఎలా అయితే తీస్తామో అలాగా. నార్మల్గా ఇక్కడ 1 ఇంచ్ అయితే ఈ విధంగా మార్కింగ్ వేస్తున్నాను. కాకపోతే మనకి ఇక్కడ వచ్చేసి ఇలా కట్ వర్క్ వచ్చింది కదా, ఇలా కట్ వర్క్ వచ్చినప్పుడు మీరు కొంచెం ఎక్స్ట్రాగా పీస్ అయితే వదులుకోండి. కొత్త వారైతే 1.5 కానీ 1.25 ఇంచులు కానీ విడిచిపెట్టేసుకోండి క్లాత్ని. ఇక్కడ నేనైతే ఇంకొక పావు ఇంచు ఎక్స్ట్రానే వేస్తున్నాను, అంటే 1.25 ఇంచులు తీసుకున్నాను. తర్వాత ఇక్కడ నుంచి మనకి హ్యాండ్ ఒక పొడవు వచ్చేసి 9 ఇంచులు అనమాట. 9 ఇంచులకి ఇంకొక హాఫ్ ఇంచు కలుపుకొని 9.5 దగ్గరికి ఒక మార్కింగ్ వేయాలి. అదే మార్కింగ్ని ఈ చివర కూడా వేసుకోవాలి, 9.5. ఇలా వేసుకున్నాక ఇలా స్కేల్తో ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి. ఓకేనా అండి, ఇక్కడ నేను మెల్లగానే చెప్తున్నాను, కొత్తవారు కొంచెం అర్థం కావట్లేదు, ఫాస్ట్గా చెప్పేస్తున్నారని అడుగుతున్నారు. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోవాలి. కాకపోతే ఇది ఎల్బో హ్యాండ్ కాబట్టి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి, అంటే 3.25 ఇంచులు తీసుకోవాలి, చిన్న సైజ్ బ్లౌజ్ అయినా సరే. ఎక్కువ మార్కింగ్స్ ఏమి వేయకుండా చాలా సింపుల్గా అయితే చెప్తానండి. ఇక్కడ హ్యాండ్ పొడవుని మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచు దగ్గరకు ఒక మార్కింగ్ వేయండి. పెద్ద సైజ్ అయితే 2 ఇంచులు వేసుకోండి.
తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఖర్చుకి వదిలిపెట్టేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి వదిలిపెట్టేసి చంక రౌండ్ కొలుచుకోండి. ఎంత వచ్చింది? 7.25 ఇంచుల కంటే కొంచెం ఎక్కువ వచ్చింది, అంటే 7.5 కూడా అనుకోండి. ఓకేనా? క్రాస్గా ఇలా 7.5కి ఇలా మార్కింగ్ వేసేయండి. ఈ మార్కింగ్ అంటే ఇక్కడ ఉంది కదా, ఈ ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి అలాగే చంక మార్కింగ్ వేసాము, అక్కడికి క్రాస్గా ఒక మార్కింగ్ వేసి మళ్ళీ సెంటర్లో ఇలా ఒక మార్కింగ్ వేయండి. లేదంటే ఇలా టేప్ను పెట్టేసుకొని కూడా మీరు టేప్లో సగానికి మార్కింగ్ వేసుకోవచ్చు. తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి, ఇక్కడ నుంచి కాదు, ఇదో ఇక్కడ నుంచి ఇలా పైకి మార్కింగ్ తీసుకెళ్ళి ఈ సగంలో కలిపేసి మళ్ళీ ఈ సగం నుంచి ఈ మార్కింగ్ కంటే కిందకి తీసుకొని వెళ్ళాలి. ఒక్కొక్క పావించే, ఓకేనా? స్టార్టింగ్లో పావించు, సెంటర్కి వచ్చాక కింద పావించు, ఇలా వేసుకుంటే చాలు, మనకి హ్యాండ్ ఒక షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత హ్యాండ్ లూజు మీకు ఎంత వస్తే అంత వేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి 1.5 కానీ 2 ఇంచులు కానీ ఖర్చు కోసం విడిచిపెట్టుకోవాలి. ఇలా వేసిన మార్కింగ్ మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ తీసేసి ఇక్కడ ఖర్చుకి విడిచిపెట్టేసి ఈ మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో మార్కింగ్ దానిపైననే ఈ చంక రౌండ్ అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, మనకి కరెక్ట్గా వచ్చింది. ఒక గీత రెండు గీతలు అట్లా వస్తుందన్నమాట. ఎక్కువ తక్కువలో ఒకవేళ వస్తే ఇక్కడ నాకు ఒక గీత అటు ఇటుగా వచ్చింది, అదేం లేదండి, మనం కరెక్ట్గానే వేసుకున్నాము. అయినా సరే ఇక్కడ మీరు కొత్త వారైతే ఈ విధంగా చెక్ చేసుకొని ఇక్కడే సరి చూసుకోండి. ఓకేనా? ఇలా మనం చెక్ చేసుకొని సరి చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. అంటే మీరు కుట్టినప్పుడు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, మీకు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఇలా అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే మనము ఒకవైపు మనము కరువు తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇటువైపు అంటే మనకి ఇట్లా జాయింట్ వస్తుంది. ఇటువైపు మనం కరువు ఎప్పుడు కూడా తీసుకున్నప్పుడు జాయింట్ ఏ వైపు అయితే వస్తుందో
అటువైపు అనేది కరువు తీసుకోకూడదండి. ఓకేనా? జాయింట్ రాని వైపే తీసుకోవాలి. తర్వాత ఈ విధంగా మనం క్రాస్ అనేది జాయింట్ వేసుకోవాలి, అది కూడా చూపిస్తాను మళ్ళీ మీకు. ఇప్పుడైతే ఈ సెంటర్లో ఒక చిట్కా వేయండి. వేసేసాక చూడండి, ఇక్కడ చిట్కా ఎక్కడైతే వేసామో అటువైపున ఒక 1 ఇంచ్ వేసుకొని మనకి లూజ్ కోసం వేసుకున్నాం కదా చిట్కా, ఆ చిట్కాని తీసుకొచ్చేసి ఈ మార్కింగ్ పైన వేస్తే మనకి సెంటర్ పాయింట్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకే తీసుకోండి, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా హాఫ్ ఇంచు కరువు అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ మెల్లమెల్లగా ఒక పావు ఇంచు కంటే తక్కువ క్లాత్తో స్టార్ట్ చేసుకుంటూ ఈ హాఫ్ ఇంచులో కలిపేసేయండి. ఆ చివరకు వచ్చినప్పుడు కూడా మనకి పావు ఇంచు కంటే తక్కువ క్లాత్తో కట్ చేయాలి. చూసారా, షేప్ అనేది ఇలా రావాలన్నమాట. ఇక్కడ కూడా ఒక చిట్కా వేయండి, మనం కరువు కట్ చేస్తామని తెలియడం కోసం. తర్వాత ఈ మెయిన్ క్లాత్ తీసుకోండి. మెయిన్ క్లాత్ తీసేసుకొని ఇక్కడ డిజైన్ వచ్చింది కదా, రెండు వైపులు డిజైన్ కూడా ఒకేలాగా ఇలా ఒకే విధంగా ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ ఒక ఫోల్డింగ్ వేయండి. వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా హ్యాండు,
లైనింగ్ని ఇలా పెట్టేసుకొని ఇలా కొంచెం ఎక్స్ట్రా పీస్ ఉంది అయినా సరే కట్ చేసుకోవాలి. మళ్ళీ మొత్తం మనం కుట్టాక ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు. ఈ కింద వైపున ఇంత పీస్ అయితే అవసరం లేదండి. మనం లైనింగ్కి 1.25 ఇంచులు విడిచిపెట్టుకున్నాం కదా, ఈ క్లాత్ కూడా అంతే పీస్ అయితే ఉండాలి. అప్పుడే మనం కుట్టి తిరిగేసినప్పుడు మనం ఎంత పొడవైతే హ్యాండ్కి పెట్టామో అంతే పొడవు అనేది వస్తుంది, లేదంటే ఎక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకవైపు మనకి జాయింట్ రాదు, ఇంకొక వైపు జాయింట్ వస్తుంది అన్నాను కదా. ఇలా కొంచెం పీస్ అయితే తీసేసుకొని ఈ విధంగా జాయింట్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక హ్యాండ్కే చూపిస్తున్నాను, మీరు రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగా జాయింట్ వేసుకోవాలి. చూడండి, ఇలా జాయింట్ వేసేసాం కదా. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇక హ్యాండ్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. అంటే మనం కట్ చేసినప్పుడు ఎలా అయితే ఫోల్డింగ్ ఉండిందో అలా ఫోల్డింగ్ వేసేసి ఇలా చెక్ చేసుకుంటే మనం జాయింట్ వేసాక ఎంత పీస్ అయితే ఉంటుందో అంత పీస్ని కట్ చేసేయాలి. ఓకేనా? చూడండి, కరెక్ట్గా వచ్చేసింది మనకి హ్యాండ్ అనేది. తర్వాత ఇక్కడ 1.25 ఇంచులు అయితే క్లాత్ విడిచిపెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ అంతే క్లాత్ అనేది ఉందా లేదా ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఉంది, నేనైతే కట్ చేసేస్తున్నాను. ఓకేనా? రెండు కూడా సమానంగా ఉండాలి మనకి. తర్వాత మెయిన్ క్లాత్ అనేది రైట్ సైడ్ వైపు పైకి ఉండాలండి. లైనింగ్ క్లాత్ మనకి పైకి ఉంది కదా, రాంగ్ సైడ్ పైకి ఉండాలి. తర్వాత రెండు చివర్లు కూడా, అంటే లైనింగ్ని మెయిన్ క్లాత్ని రెండు చివర్లు కూడా కలిపి ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇటువైపు తిప్పుకుంటే మనకి ఈ కట్ వర్క్ అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఈ కట్స్ మనకు కనిపిస్తేనే మనము అది ఎలా అయితే ఉందో అదే షేప్లో మనమైతే ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా అన్నమాట. ఈ మూలల దగ్గరికి తీసుకొచ్చి సూదిని దింపాలి. అంటే ఇక్కడ మనకి ఈ కట్ వర్క్ షేపు ఎలా అయితే ఇచ్చారో మనం సేమ్ అదేలాగా కుట్టునైతే వేసుకోవాలి. ఇక్కడ కొంచెం సిల్వర్ కలర్లో కనిపిస్తుంది కదా కట్ వర్క్, దాని పక్క నుంచే మనకి కుట్టు అయితే పడాలన్నమాట. ఇలా ఈ మూలలు కూడా మంచిగా మనం కుట్టు వేసుకుంటేనే కరెక్ట్గా తిరుగుతుంది. ఇలా మొత్తం కూడా కుట్టు వేసుకున్నాం కదా, ఇక్కడ ఇప్పుడు మనకి ఇంత క్లాత్ అనేది అవసరం లేదు. ఓకేనా? ఒక హాఫ్ ఇంచు క్లాత్ మాత్రమే ఉంచేసి మళ్ళీ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఎందుకంటే 1.25 ఇంచు క్లాత్ విడిచిపెట్టాను. ఇలా మీరు కట్ వర్క్ షేప్ని కుట్టినప్పుడు హాఫ్ ఇంచు క్లాత్ విడిచిపెట్టి కుట్టారనుకోండి, కొంచెం వెనక్కి ముందుకు అయ్యిందంటే షేప్ అనేది పోతుందన్నమాట. అందుకే కొంచెం ఎక్స్ట్రా పీస్ ఉంచేసి కట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు, కానీ ముందే తక్కువ పీస్ అయితే తీసుకోవద్దు కొత్త వారైతే. తర్వాత చూడండి, ఈ మూలల దగ్గర ఈ విధంగా కట్ చేసుకున్నాను. అంటే మనకి మూలలు తిరిగే దగ్గర అంతా కట్స్ అయితే పెట్టేసుకొని ఇలా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని విడిచిపెట్టేసి ఇలా మొత్తం కూడా తిప్పించేసుకోవాలి. అంటే ఈ కట్ వర్క్ మొత్తం కూడా ఇలా తిప్పించేసుకోవాలి.
చాలా నీట్గా స్టిప్గా తిరిగిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ వర్క్ అనేది చాలా స్టిప్గా ఉంటుంది కాబట్టి మనకి క్యాన్వాస్ ఏం అవసరం లేదు, నీట్గా తిరిగిపోతుంది అనమాట. చూడండి, ఇలా తిప్పిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చెక్ చేసేసుకొని మూలల దగ్గర కరెక్ట్గా లేకపోయినా, ఈ రౌండ్ షేప్లు కరెక్ట్గా రాకపోయినా మళ్ళీ ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ మీరు సరి చూసుకోవాలి. చూసారా, కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఏమంటే మనము దీనిపైన మనం కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కూడా మనం సేమ్ కట్ వర్క్ ఏ విధంగా అయితే ఉందో ఈ డిజైను అదే విధంగా మొత్తం కూడా మనము ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. అంతేనండి. ఇలా మనం సింపుల్గా ఈ విధంగా అయితే మీరు కట్ చేసుకొని కుట్టి చూడండి, చాలా నీట్గా చాలా ఫినిషింగ్తో వచ్చేస్తుంది అనమాట. కొత్త వారైనా సరే చాలా ఈజీగా కుట్టగలుగుతారు ఇలా అయితే. చూసారు కదా, ఇలా మొత్తం కుట్టేశాక ఇప్పుడు లైనింగు మెయిన్ క్లాత్ రెండు కలిపి మనము చుట్టూ కుట్లు అయితే వేసుకున్నాము. ఇలా వేసుకున్నాక మనకి ఎక్స్ట్రా అంటే పీస్ అంతా కూడా కట్ చేసుకోండి. అంటే లైనింగ్ పీస్ కాకుండా ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా మెయిన్ క్లాత్లో, అవి కట్ చేసేసి ఒకవైపు అయితే మనకి జాయింట్ వస్తుంది. అంటే మనకి లైనింగ్కి అయితే ఒకవైపు వచ్చింది, మెయిన్ క్లాత్కి అయితే రెండు వైపులు వస్తాయి అన్నమాట. ఇక్కడ కూడా ఒక చిన్న పీస్ని అనేది ఈ విధంగా తీసుకొని దీనిపైన పెట్టి ఇలా జాయింట్ చేసేసి మళ్ళీ ఇటువైపుకి తిప్పేసి ఇంకొక కుట్టు అనేది వేసుకోండి. ఇలా కుట్టు వేసేసారు కదా, మళ్ళీ ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసినప్పుడు కుట్టు ఎలా అయితే వేస్తామో అలాగే మళ్ళీ కుట్టు వేసేసి ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఓకేనా. ఇంకొక వైపు చూడండి, చాలా చిన్న పీస్ అయితే వస్తుంది ఇక్కడ జాయింట్ అనేది. మీకు ఎంత చిన్నది వచ్చినా సరే జాయింట్ అయితే వేసుకోండి. ఇలా జాయింట్ వేసేసి సేమ్ అదేలాగా లైనింగ్ పైన కుట్టు వేసి ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేయాలి. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇలా మొత్తం కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా. ఇక్కడ ఒక హ్యాండ్ చూపించానండి, మీరు ఇదే విధంగా రెండు హ్యాండ్స్ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ రెండు కూడా ఈ విధంగా రెడీ చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.